నిన్న కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద బురద చల్లే మాటలు మాట్లాడడం సరికాదని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బంక చందు అన్నారు. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చి తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవం మీద దెబ్బతీసిన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఇది నిజం కాదా అని అన్నారు. హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతం నుంచి నా ప్రచారం ప్రారంభం చేస్తే నేను విజయం సాధిస్తాననే సెంటిమెంట్తో హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు అపాయింట్మెంట్ రాసిన నాయకుడు కేసీఆర్ కాదా అని అన్నారు. ఎన్నో అబద్ధపు హామీలిచ్చి ఉష్ణోగ్రత ప్రాంత ప్రజలను మరియు ఇక్కడ రైతాంగాన్ని నిండా ముంచిన నాయకుడు కేసీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం ఎనిమిది నెలల్లో ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మడప యాదవరెడ్డి, రంజిత్, శ్రీనివాస్, మొగులయ్య, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
రైతు రుణమాఫీ పైన ఏదైతే చిన్న చిన్న అవకతవకలు అని చెప్పేసి ఉన్నాయో అవి ఇప్పటికే మా ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ అని ఏదైతే చెప్పిందో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే అయిన సతీష్ బాబు గారు ఇక్కడ యాభై వేలు మాఫీ కాలేదు, అక్కడ ఎనభై వేలు మాఫీ కాలేదు అని చెప్పేసి అనడం జరిగింది. అవి ఎందుకు మాఫీ కాలేదో ఒకసారి తెలుసుకుంటే బాగుండు. శంకరయ్య అని ఆధార్ కార్డులో ఉంది, శంకర్ అని చెప్పేసి పాస్ పుస్తకంలో ఉంది. ఇలాంటి మిస్టేక్లతోని సాయంకులు తండ్రి పేరు అయితే సాయిలు అని ఉన్నది. అంటే ఇలాంటి మిస్టేక్లతోని కొన్ని రుణమాఫీ డబ్బులు ఏవైతే ఉన్నాయో పడే అమౌంట్ వాటి అవి ఆగిపోవడం జరిగింది. వాటి గురించి ప్రజలారా మీరు ఈ బీఆర్ఎస్ వాళ్ళ మాటలు నమ్మకండి. మా మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారు ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారో వారితోని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు కానీ, ఈ ఆధార్ కార్డ్ నంబర్లు కానీ, అకౌంట్ నంబర్లు కానీ, పేర్లు కానీ ఏమన్నా మార్పులు చేర్పులు అలాంటివి ఏమన్నా ఉంటే సవరణ చేసి వారి అకౌంట్లో డబ్బులు పడేలా మీరు అలాంటి ప్రణాళికలు తీసుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేయాలి అని అంటే ఐదు సంవత్సరాలు పట్టింది ఫస్ట్ విడత. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఓట్ల కోసం మాత్రమే మీరు రుణమాఫీ చేసిలే తప్ప, అది కూడా లక్ష లోపు ఉన్న వారికి మాత్రమే లక్ష అని పేరు చెప్పిళ్ళు, కానీ లక్ష మాఫీ కాలేదు. అది మీరు ఓట్ల కోసం. కానీ ఇవాళ మేము ప్రజా పరిపాలన వైపుగా ప్రజల కోసం ఇవాళ మేము వచ్చేసి రుణమాఫీ చేయడం జరిగింది, రైతుల కోసం. ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. మీరు మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదు. ప్రజలారా, మీకోసం మేము ఉన్నాం. మీ రుణమాఫీ ప్రతి ఒక్కరికి రెండు లక్షల లోపు ఉన్న వారి అందరికీ రుణమాఫీ చేసే బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది.
మాజీ సీఎం అయిన కేసీఆర్ గారు హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి ఇది సెంటిమెంట్ గల గడ్డ, ఇక్కడి నుంచి నేను నా ప్రచారం ప్రారంభిస్తే నేను విజయంలో ఉంటాను, నేను గెలుస్తాను అని చెప్పేసి హుస్నాబాద్ ప్రాంత ప్రజల్ని మోసం చేసి గెలిచింది బీఆర్ఎస్ వాళ్ళు. కానీ ఇవాళ మా మంత్రి గారు బాజాబ్తా నాకు ఇక్కడి ప్రాంత ప్రజలు ఇచ్చింది ఒక వరంలాగా, హుస్నాబాద్ అంటే పొన్నం, పొన్నం అంటే హుస్నాబాద్ అభివృద్ధి దిశగా ఈ ప్రాంతాన్ని తీసుకుపోతాన నాయకుడు మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు.